కాశ్మీర్ ఉగ్రదాడిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ ఎంపీ చింతామోహన్ అన్నారు. ఉగ్రదాడిలో పర్యాటకులు మృతి చెందడం బాధాకరమని మృతులకు సంతాపం ప్రకటించారు. దేశాన్ని ఎన్నో ఏళ్లుగా తీవ్రవాద సమస్య వేధిస్తోందని ఆయన నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చెప్పారు. గతంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం అనంతరం సిమ్లా ఒప్పందం జరిగిందన్నారు. శాంతి మార్గంలో చర్చల ద్వారా ఇరు దేశాలు సమస్యలు పరిష్కరించుకునే ఉద్దేశంతోనే సిమ్లా ఒప్పందం జరిగిందన్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సిమ్లా ఒప్పందాన్ని ఏం చేస్తుందో ప్రజలకు చెప్పాలన్నారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కేంద్రం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
దేశ పరిస్థితుల్లో నిన్న ఉగ్ మొన్న ఉగ్రవాదుల దాడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తప్పు, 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 తప్పు. మధుసూదన్ రావు కావల్లో మరణం, ఇంకా దాదాపుగా ఇరవై ముప్పై మంది చనిపోవడం, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంతాపం, సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ ఉగ్రవాదం అనేది నిన్న మొన్నటి అంశం కాదు. ఇది ఈ ఉగ్రవాదం దాదాపు నలభై సంవత్సరాలకు ముందు మొదలైనటువంటి ఉగ్రవాదం. ఇది అక్కడ మొదలైంది, పాక్ అది మన పంజాబ్లో మొదలైంది ఏర్పాటువాదం. అక్కడి నుంచి నేను ఎంపీగా ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనుకుంటాను. ఒక ఎంపీని వచ్చి ఉగ్రవాదులు కాల్ చేసి వెళ్ళారు, ఇప్పటి వరకు పట్టుకోలేదు. కాబట్టి ఈ ఉగ్రవాదుల అంశం ఇంతటితో ఆగిపోయేది కాదు. ఇది చాలా చాలా కాలంగా చాలా లోతుగా వెళ్ళినటువంటి అంశం. జరిగిన మృతికి మేము ఖండిస్తూ ఒక విషయాన్ని గురించి ప్రస్తావించదలుచుకున్నాను. సిమ్లా ఒప్పందం ఏంటి? సిమ్లా ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది. యుద్ధంలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసింది, బంగ్లాదేశ్ మరి పాకిస్తాన్గా. మనం ఘన విజయాన్ని సాధించిన తర్వాత ముజిబుర్ రెహమాన్ను అక్కడ దేశాధ్యక్షుడు చేయడం జరిగింది. తర్వాత ఇందిరాగాంధీ భుట్టోతో ఒక ఒప్పందం కుదిరించుకున్నారు ఆ పాకిస్తాన్ ఇండియా వార్ తర్వాత. అది సిమ్లాలో జరిగింది, హిమాచల్ ప్రదేశ్ క్యాపిటల్ సిమ్లాలో చల్లగా మరి అక్కడ జరిగింది ఒప్పందం. ఆ ఒప్పందంలో ఏంటంటే భవిష్యత్తులో యుద్ధం చేయం, అటు ఇటు ప్రాణాలు బాగొట్టుకునేదానికి వద్దు, శాంతియుతంగా మాకున్న సమస్యలు మీకు తెలియజేస్తాం, మీకున్న సమస్యలు మాకు తెలియజేయండి. మరి శాంతి చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటామని ఇందిరాగాంధీ మరి భుట్టో గారు ఇద్దరు సంతకాలు పెట్టారు. నిన్న బీహార్లో ప్రధానమంత్రి గారు చాలా గొప్పగా మాట్లాడారు, దాన్ని నేను అభినందిస్తున్నా మాటల్ని. కానీ సిమ్లా ఒప్పందం ఏమవుతా ఉంది భారతదేశ ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నాం, సిమ్లా ఒప్పందాన్ని గురించి ఏంటి? మరి ఈరోజు భారత్ నుంచి విమానాలు బయట దేశాలు పోవాలంటే మామూలుగా పోయేది లేదు. వాళ్ళ దేశం పైన పోతే కాల్చేస్తామంటున్నారు, రూట్లు ఎతుక్కుంటున్నారు పైలట్లు. దేశంలో అనేకమైన సమస్యలకు ఇది మూలం కాబోతా ఉంది. మరి ఉగ్రవాదాన్ని అణిచేయాల్సిందే, కానీ భవిష్యత్తును కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను ఒక కార్యకర్తగా, సామాన్య పౌరుడుగా దేశ ప్రధానికి తెలియజేస్తాను. భవిష్యత్తును గురించి కూడా ఆలోచించాలి.